మొన్న హైదరాబాదు దగ్గర కీసర్లో ఈ నపుంసకులకు సంబంధించిన ఒక ఆశ్చర్యకరమైన విషయం జరగటం, అంటే ఇల్లు ఓపెనింగ్కి కీసర్ దగ్గర ఒక ఆయన వారిని ఆహ్వానించినప్పుడు వాళ్ళు ఓపెనింగ్కి వచ్చి 1,00,000 డిమాండ్ చేశారని వాళ్ళని కొట్టడం, వీళ్ళు కూడా ఆయన్ని కొడతాం ఓనర్ని, ఇలా జరిగింది. అసలు ఎందుకు ఇల్లు ఓపెనింగ్కి పిలుస్తారంటే, చాలామంది మన భారతదేశంలో హిజ్రాలను ఇల్లు ఓపెనింగ్కి పిలిపిస్తే వాళ్ళ ఆశీర్వాదాలు నూతన గృహం మీదకి, ఆ గృహంలో నివసించే వాళ్ళ మీదకి వస్తాయి అని చెప్పేసి ఒక నమ్మకం మన తెలుగు రాష్ట్రాలను కాకుండా భారతదేశంలో ఈ నమ్మకం చలామణి అవుతుంది. చాలామంది పిలిపిస్తూ ఉంటారు అట్లా. సరే, వాళ్ళు వచ్చారట, ఆ బ్లెస్సింగ్స్ ఏదో చెప్పారు, 1,00,000 డిమాండ్ చేశారు, ఆయన కొట్టాడు, వీళ్ళు కూడా కొట్టారు. ఇలా జరిగిన సంఘటన ఇలా మనం చూసినట్లయితే అసలు నపుంసకులు ట్రాన్స్జెండర్స్ గురించి వాళ్ళు ఎందుకు పుట్టారు, అసలు ఎలా పుట్టారు, ఎందుకు పుట్టారు? చాలామంది రైల్ స్టేషన్లో, బస్ స్టాండ్లో అడుక్కు తింటూ ఉంటారు. తర్వాత సిగ్నల్స్ దగ్గర కూడా అడుక్కుంటూ ఇట్లా భిక్షాటనం చేస్తూ ఉంటారు. అయితే ఒక పాస్టర్గా నేను గతంలో 2-3 వీడియోలు వీళ్ళ గురించి చేసినప్పుడు చాలామంది ట్రాన్స్జెండర్స్ నపుంసకులు నాకు ఫోన్ చేసి వాళ్ళు చెప్పిన విషయం విని నేను చాలా ఆశ్చర్యపోయాను. చాలా విషయాలు ఇప్పుడు చూస్తాం. వాళ్ళు ఏమన్నారంటే నాతో, పాస్టర్ గారు, మేము మా అంతటికి మేమే నపుంసకులుగా పుట్టాలని అనుకోలేదు. మా అమ్మా నాన్న అడిగాం. రెండవది, అమ్మా నాన్న మీరు మమ్మల్ని నపుంసకులుగా పుట్టించాలనుకున్నారా, అట్లా పుట్టించాలనుకుని పుట్టించారంటే లేదు లేదమ్మా అని చెప్పారు వాళ్ళు. సో మా అంతటికి మేము అలా పుట్టాలనుకోలేదు, మా అమ్మా నాన్నలు కూడా అలా పుట్టించాలనుకోలేదు. మరి ఇలా ఎందుకు జరిగింది? నీచాతి నీచమైనటువంటి రీతిగా మమ్మల్ని చూస్తున్నారు, జాబులు తీసుకోరు, వర్క్ ఇవ్వరు, తిడతారు, ఒక భయంకరమైనటువంటి వెలివేయమైనటువంటి వారంగా మమ్మల్ని చూస్తున్నారు పాస్టర్ గారు అని గతంలో చెప్పినప్పుడు అప్పుడు నేను ఇచ్చిన క్లారిఫికేషన్కి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఈ కేసర్ గురించి, ఆ కొట్టిన దాని గురించి ఈ చెప్పే ముందు బిబ్లికల్ క్లారిఫికేషన్ ఇస్తాం. యెహోవా దేవుని కళ్ళద్దాల్లోంచి చూసి బైబిల్లో ఆయన వీళ్ళ గురించి ఏం చెప్పాడో రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తాం. ఒకటి, మత్తయి 19:12లో 3 రకాల నపుంసకులు ఉన్నారు ఇక్కడ. నంబర్ 1, తల్లి గర్భంలో నుంచే వచ్చే నపుంసకులు. రెండవ విషయం, రెండవ వారు తమ్మును తాము పరలోక రాజ్యం కొరకు నపుంసకులుగా చేసుకున్నవారు. మూడు, మనుషుల చేత బలవంతంగా నపుంసకులుగా చేయబడిన వారు. ఈ మూడు రకాలు ఇక్కడ మత్తయి 19:12 మనం చూస్తాం. అయితే తల్లి గర్భంలో నపుంసకులుగా పుట్టారే, ఎందుకు పుట్టారు? ఎవరు పుట్టించమని చెప్పారు? మా అమ్మ మా నాన్న అంతటికి వాళ్ళంతటికి వాళ్ళు నపుంసకులు కనాలనుకోలేదని చెప్పారు మాకు. మా అంతటికి మేము పుట్టాలనుకోలేదు, తల్లి గర్భం నుంచి మమ్మల్ని అట్లా ఎందుకు పుట్టించాడు సృష్టికర్త దేవుడు అన్నప్పుడు సృష్టికర్త ఇస్తున్న క్లారిఫికేషన్. నెంబర్ 1, యెషయా గ్రంథం 56:4-5 వచనాల్లో చాలా క్లియర్గా చెప్పాడు. నా విశ్రాంతి దినాలని ఆచరిస్తే, నాకు ఇష్టమైన వాటిని వీళ్ళు చేస్తే, నా నిబంధనను పాటిస్తే అంటున్నాడు, నా ఇంటిలో ఒక భాగం భాగం, నా ప్రాకారంలో కూడా ఒక భాగం భాగం ఇస్తాను వీళ్ళకి అంటున్నాడు. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకోవటం కంటే బెస్ట్ పేరు, శ్రేష్టమైన పేరు ఇచ్చానని చెప్పాడు. కొట్టివేయబడని వాడబారని విషయాన్ని వారికి ఇస్తానని ఇక్కడ యెషయా 56:4-5లో ప్రామిస్ చేశాడు. సో ఇదండి, అందుకు చేశాడు దేవుడు. సో ట్రాన్స్జెండర్స్ అంటారు, బైబిల్లో షండులు అన్నారు. వీళ్ళ గురించి దేవుడిస్తున్న క్లారిఫికేషన్ ఆయనే చేశాడట. ఎందుకట? కొడుకులు కూతుళ్ళు అనిపించుకోవటం కంటే బెస్ట్ నేమంట. విశ్రాంతి దినం పాటిస్తే, నాకు ఇష్టమైన వాటిని చేస్తే, ఇంట్లో ప్రాకారంలో నా గృహంలో ఒక భాగం భాగం ఇస్తానంటున్నాడు. కొట్టివేయబడిన పేరు ఇస్తానంటున్నాడు. కొడుకులు కూతుళ్ళు అనిపించుకుంటాం మనం, మనకంటే సూపర్ పేరంట వాళ్ళకి. ఇదండి ప్రభుస్తున్న క్లారిఫికేషన్. చాలా బాగుంది కదా. ఇదంతా నపుంసకులు వినాల, ఏం బాధపడకూడదు, ఆయనే చేసేట. సో మన వాక్యానుసారం చూస్తే చాలామంది ఈ రోజుల్లో నపుంసకులు యేసు ప్రభు నమ్ముకొని సేవకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ పరలోకం వెళతారా? ప్రభు నమ్ముకుంటే ఖచ్చితంగా వెళతారు. ప్రభు నమ్ముకోవాలా, రక్షించబడాలా. మరి ఎట్లా వాళ్ళ లైఫ్? వాళ్ళకి మంచి నేము, వాళ్ళకి బెస్ట్ పేరు ప్రభు ఇచ్చాడు. ఇది ఒకటో బ్యాచ్, తల్లిగర్భంలోంచి దేవుడు పుట్టించిన బ్యాచ్. రెండోది, బలవంతంగా నపుంసకులుగా చేయబడ్డారు వీళ్ళు. వీళ్ళెవరంటే పాత నిబంధనలు తగులుతారు మనకి. ఆ రోజుల్లో రాజులు యుద్ధం చేసుకున్నప్పుడు, ఒక సామ్రాజ్యం మరొక సామ్రాజ్యం చేసుకుంటున్నప్పుడు ఎదుటి వాళ్ళు చాలా బలవంతులుగా ఉన్నారా, మనం గెలవలేమని చెప్పేసి వాళ్ళని రహస్యంగా పట్టుకొని వాళ్ళని బలవంతంగా నపుంసకులుగా చేసి రాణుల ముందు కాపలా పెట్టేవాళ్ళు. ఇది రెండో బ్యాచ్, పాత నిబంధనలు మనం తగులుతారు. తర్వాత పరలోక రాజ్యం కొరకు తమ్మును తామే నపుంసకులుగా చేసుకున్నారు. ఇది ఒక రకంగా రెండు రకాలుగా ఉంటుంది దీంట్లో. ఒకటి ఏంటంటే పరలోకం రావాలంటే మేము నపుంసకులుగా చేసుకుంటాం అని అవయవాలు మార్చుకుని అట్లా తప్పు. పరలోకం వెళ్ళాలంటే మిమ్మల్ని మీరే నపుంసకులుగా చేసుకోమని చెప్పలా. రెండవ అర్థం ఏంటంటే, అంటే ఆధ్యాత్మిక అర్థం, పరలోక రాజ్యం కొరకు నపుంసకుల వలె అంటే సెక్సువల్ విషయాలు లేకుండా, అంటే కామక్రోధ లోభ మదమాచార్యాలు తగ్గించుకొని అట్లా బతకటం అని రెండో అర్థం వేస్తుంది. ఈ మూడు బ్యాచ్లు మనం ఇప్పుడు విన్నాం. అయితే ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాం, హైదరాబాదు కేసర్ దగ్గరకు వస్తున్నాం. ఆయన ఇల్లు ఓపెనింగ్ పిలిచాడు, వీళ్ళు ఏదో చేశారు, బ్లెస్ చేశారు. ఆయన డబ్బులు ఇవ్వకుండా ఆయన కొట్టాడు, వీళ్ళు కూడా కొట్టారు. ఇట్లా కొట్టడం తప్పు, కొట్టడం తప్పు. ఇష్టమైతే తీసుకోవటం, లేకపోతే సైలెంట్గా రావటం. సో బాధటం, డిమాండ్ చేయటం, నపుంసకులు అందరూ అలా ఉండరండి. కొంచెం వీళ్ళు కొంచెం ట్రాక్ తప్పినట్టున్నారు. నపుంసకుల్లో అందరూ చాలా మంచోళ్ళు ఉంటారు. చాలామంది తమ పని తాను చేసుకుంటారు, చేతి పనులు చేసుకుంటున్నారు, జాబులు చేసుకుంటున్నారు. ఈ మధ్య వాళ్ళకు కూడా ఫుల్గా జాబులు వస్తున్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ ట్రాన్స్జెండర్స్ విషయంలో దేవుడు అలా చేశాడు. వాళ్ళేం బాధపడవసరంలా. మీ వర్క్ మీరు చేసుకోనండి, దేవుడిని నమ్ముకోనండి, ఇంకా మీరు పాపంలోకి వెళ్ళొద్దు. ప్రభు ఎలా చెప్పాడో అలా బతకండి. ఖచ్చితంగా దేవుడు best name, best place, best మీకు మంచి పేరు ప్రవ్విస్తాడని దేవుని యొక్క వాక్యంలో చాలా క్లియర్గా చెప్పబడింది. కాబట్టి నపుంసకుల మీద ఎవరు దాడి చేయకూడదు, నపుంసకులు కూడా డిమాండ్ చేయకూడదు. మరి ఎలా బతకాలి వాళ్ళు? అటు కాదు ఇటు కాదు కదా, అటు మేల్ కాదు ఇటు ఫీమేల్ కాదు కదా. మరి యెహోవా దేవుడిని ప్రశ్నేస్తున్నారు వీళ్ళు. యెహోవా దేవుడిని ప్రశ్నేస్తున్నట్టు వేసినప్పుడు ఆయన ఇచ్చే ఆన్సరు యెషయా 56:4-5లో డైరెక్ట్ సూపర్ ఆన్సరు. మిమ్మల్ని నేనే చేశాను, నా విశ్రాంతి దినాలని ఆచరించి నాకు ఇష్టమైన వాటిని చేయండి, మీరు నా నిబంధన పాటించండి మీరు, అప్పుడు నా ఇంట్లో ఒక భాగం, నా ప్రాకారంలో భాగం, నా ఇంటిలో భాగం ఇచ్చేస్తాను. కొడుకులు కూతుళ్ళు అనిపించుకుంటారు అందరూ. అందరూ అనిపించుకునేది అదేముంది, కొడుకులు కూతురు అనిపించుకుంటారు కంటే బెస్ట్ నేమ్ ఇస్తానంటున్నాడు ఇక్కడ. సో కొట్టివేయబడిన వాడబారిన స్వాస్థ్యం ఇస్తానంటున్నాడు ఇక్కడ. ఎప్పుడు? ప్రభు నమ్ముకుంటే. They must come to into the word of God. తెలుసుకోవాలి. ఈ మధ్య నపుంసకుల మధ్య గొప్ప గొప్ప సేవ చేస్తున్నారు, చాలామందిని అభినందిస్తున్నాం. వీళ్ళు కూడా చాలామంది యేసు ప్రభు నమ్ముకుంటున్నారు. అట్లా సమాజంలో విలువ తక్కువగా బతకబాకండి. సో విలువ తక్కువ బతికి చాలామంది చేత మీరు చీ అనిపించుకోవద్దు. మీకు ఒక వాల్యుబుల్ లైఫ్ ఉంది, దేవుడు మీకు మంచి లైఫ్ ఇచ్చాడు. మా అందరికంటే మీరు స్పెషల్ అంట యెషయా 56:4-5 ప్రకారం. ఆ స్పెషల్ ఏంటో మీరు అందరూ తెలుసుకోవాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. చక్కగా బతకండి, జాబులు చేసుకునండి, చేతి పనులు చేసుకునండి, వర్క్ చేసుకునండి. శంషేరుగా మేము కూడా సమాజంలో మాకు కూడా హక్కులు ఉన్నాయి, మేము కూడా మానవులమే, అందరితో పాటు మాకు కూడా దేవుడు జన్మిచ్చాడు అనేటువంటి గొప్ప కాన్సెప్ట్తో బతకాలని ప్రభుపేట మనం చేసుకుంటున్నాను. ఈ వాక్యాలు మీకు అర్థమైన భావిస్తున్నాను. God bless you.